జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో అన్నా రామా, సీతమ్మ ఆ రకంగా మాట్లాడేసరికి సంరబ్ధో రక్తలోచన, నాకు దుఃఖం పొంగి వచ్చి బాగా ఏడ్చేసరికి నా కళ్ళు బాగా ఎర్రబడ్డాయి, పెదవులన్నీ వణికిపోతూ ఉంటే ఇక అప్పుడే వడి వడిగా ఆశ్రమాత్ అభినిర్గత, వెంటనే ఆశ్రమం నుండి బయలుదేరానన్నా అని లక్ష్మణుడు రాముడితో చెబుతూ ఉంటే రాముడంటూ ఉన్నాడు బాగా దుఃఖిస్తూ రాముడు కూడా, సౌమ్యుడా ఓ లక్ష్మణ, నువ్వు సీతను ఒంటరిగా వదిలి రావటం అనేటటువంటిది సరి అయినటువంటి పని కాదు. నువ్వే చెబుతున్నావు ఆమె కోపములో మాట్లాడింది అని, మరి నువ్వేం చేశావు? అంతే కోపముతో సీతమ్మను ఒంటరిగా వదిలి వచ్చేశావు. సీతమ్మను ఒంటరిగా వదిలి రావటం వల్ల సీతమ్మకు ఈ లోకములో రావలసినటువంటి కష్టాలన్నింటికి నువ్వు అవకాశం ఇచ్చినట్టే అయ్యింది కదా. సీత పరుషంగా మాట్లాడింది అని నువ్వే చెప్తున్నావు, మరి నువ్వేం చేశావు? అంతే కోపములో ఆలోచన లేకుండా సీతను ఒంటరిగా వదిలివేసి నేను సీతను కాపాడుతూ ఉండు అని నేను చెప్పినటువంటి మాటను పూర్తిగా ఉల్లంఘించి, నా ఆజ్ఞను ఉల్లంఘించి వచ్చావు కదా లక్ష్మణ. కోపములో ఉన్నటువంటి ఒక స్త్రీ మాటలు విని నువ్విలా రావటం అనేటటువంటిది నహితే పరితుష్యామి, నేను మాత్రం అంగీకరించలేకపోతున్నాను లక్ష్మణ. నువ్వు చేసినటువంటి పనిని నేను హర్షించలేకపోతున్నాను లక్ష్మణ అంటూ రామచంద్రుడు దుఃఖిస్తూ లక్ష్మణుడితో మాట్లాడుతూ ఉంటేనే రాముని కాలు జారింది, రాముని ఒళ్ళంతా వణికిపోతుంది. ఈ రకంగా మాటి మాటికి రాముడికి అపశకునాలు కనిపిస్తూ ఉంటే, అశుభ నిమిత్తాలు కనిపిస్తూ ఉంటే లక్ష్మణునితో రాముడంటూ ఉన్నాడు, లక్ష్మణ నా సీత క్షేమంగా ఉంటుందంటావా, లక్ష్మణ నా సీత క్షేమంగా ఉంటుందంటావా అంటూ రామచంద్రుడు గాలిలో ఎగురుతున్నాడా అన్నట్టుగా సీత కోసము తల్లడిల్లిపోతూ ఇక్కడ అక్కడ అంతటా సీతమ్మ కోసమని వేగంగా ఇటు అటు తిరుగుతూ సీతా సీత అంటూ అన్ని చోట్ల వెతుకుతూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడు సీతమ్మ కోసమని అంతటా వెతుకుతూ ఉన్నాడు. సీతమ్మ లేని పర్ణశాలను చూస్తూ ఉన్నాడు రామచంద్రుడు. ఆశ్రమమంతా కూడా కాంతిహీనమై శూన్యంగా ఉంది. ఆశ్రమములో సీతమ్మ రావణుని కోసం వేసినటువంటి ఆసనం, దర్భలు అన్నీ చెల్లా చెదరై ఉన్నాయి. వాటిని రాముడు మాటిమాటికి చూస్తూ విలలాప పునః పునః, రామచంద్రుడు మళ్ళీ మళ్ళీ విలపిస్తూ ఉన్నాడు. సీతను ఏ రాక్షసుడు అపహరించాడో, హృతా మృతావా భక్షివా భవిష్యతి, నా సీత ఎక్కడైనా దారి తప్పిందేమో అడవుల్లోనికి వెళ్ళి, నా సీతను ఏ క్రూర మృగాలు తినేశాయో ఏమో, లేదా నా సీత దారి తప్పి భయపడి ఎక్కడైనా దాగి ఉందేమో అంటూ రామచంద్రుడు అంతా వెతుకుతూ, లేదా గత విచేతుం పుష్పాని, పుష్పాలు కోయటం కోసం పోయిందేమో నా సీత, ఫలాన్యపిచ పండ్లు కోయటం కోసం వెళ్ళిందేమో నా సీత, లేదా యాతా జలార్థం వా నదీం గతా, సీత ఏ కొలనుకో నదికో నీరు తేవటం కోసం వెళ్ళిందేమో అంటూ రామచంద్రుడు వేగంగా అంతటా వెతుకుతూ ఉన్నాడు. అమ్మ కనిపించలేదు. దుఃఖం బాగా పొంగి పొంగి వస్తూ ఉండటం వల్ల రామచంద్రుడి కళ్ళు ఎర్రబడ్డాయి. రాముడికి శోకాత్ ఉన్మత్త ఇవ లక్ష్యతే. ఏడుస్తూ రాముడు ఎట్లా ఉన్నాడంటే ఒక పిచ్చివాడిలాగా కనిపిస్తూ ఉన్నాడు. సీతమ్మ కోసం వేగంగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.